గాలి ముద్దు కృష్ణమనాయుడు రెండో కుమారుడు gali jagadish వైసీపీలో చేరబోతున్నారు. ఈ నెల పన్నెండున మాజీ సీఎం ys jagan సమక్షంలో ఆయన వైసీపీ కండువా కప్పుకోబోతున్నారు. గత ఎన్నికలకు ముందే వైసీపీలో చేరి నగరి నుంచి పోటీ చేయాలని జగదీష్ ప్రయత్నించారు. అప్పట్లో నియోజకవర్గంలో పర్యటనలు కూడా చేశారు. అయితే కొన్ని కారణాలతో అప్పుడు వైసీపీలో ఆయన ఎంట్రీ వీలుపడలేదు. ఇప్పుడు వైసీపీలోకి చేరేందుకు సిద్ధపడుతున్నారు జగదీష్. ఇప్పటికే వైసీపీ పెద్దలతో gali jagadish చర్చలు జరిపారు. జగదీష్ ఎంట్రీతో రోజాకు చిక్కులు తప్పవనే లెక్కలు మొదలయ్యాయి. అయితే జగదీష్ పార్టీలోకి వచ్చినా రోజాకు పార్టీలో ప్రాధాన్యం తగ్గకుండా చూసుకుంటామనే హామీ ఇచ్చారనే టాక్ కూడా వినిపిస్తుంది. gali jagadish సొంత అన్న భానుప్రకాష్ ఉమ్మడి చిత్తూరు జిల్లా నగరి నుంచి టీడీపీ తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ భానుప్రకాష్కు సీటు కేటాయించగా రోజాపై విజయం సాధించారు. జగదీష్ నగరిలో ఆయన పని ఆయన చేసుకుంటూ పోతున్నారు. అయితే ఇప్పుడు జగదీష్ వైసీపీలో చేరబోతున్నారు. అదే జరిగితే నగరిలో అన్నా తమ్ముళ్ల సవాల్తో ఏ రేంజ్లో రాజకీయాలు నడుస్తాయో చూడాలి మరి.
Please subscribe Dot News.